జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవంలో భాగంగా రుద్రంగి ప్రభుత్వ పాఠశాలలో చదివే చిన్నారులకు నులిపురుగుల నివారణ మాత్రలు ఎంపీపీ గంగం స్వరూప మహేష్, జెడ్పీటీసీ గట్ల మీనయ్య చేతుల మీదుగా విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ నులిపురుగులు ఉన్న పిల్లలు పోషకాహార లోపంతో, రక్తహీనతతో అలసటగా ఉంటారని, అలాగే శారీరకంగా మానసికంగా మందగోడిగా ఉంటారని, ఇలాంటి లక్షణాలు మీ పిల్లల్లో కనిపిస్తే వెంటనే నులిపురుగుల నివారణ కోసం ఆల్బెండజోల్ టాబ్లెట్లు వేయాలని సూచించారు. పిల్లల్లో వచ్చే నులిపురుగుల నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీడీఓ నటరాజ్, ఎంపీటీసీ మంచి రాజేశం, హెడ్ మాస్టర్ సమ్మిరెడ్డి, కార్యదర్శి రామ్దాస్, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు గంగం మహేష్, వైద్య అధికారులు, ఏఎన్ఎంలు రాజేశ్వరి, విజయ, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
సార్ మీరు చేయండి సార్. ఎవరు ఉమ్మేయద్దు. వేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ కూర్చోండి. వేసుకున్న వాళ్ళు మంచి లాగాలి వాళ్ళు.
చప్పరిస్తే ఆ నాలుక అది మొత్తం చేంజ్ చూపించిన తర్వాత నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి.
మరి ప్రభుత్వం ఏదైతుందో పిల్లలకు ఒక సంవత్సరం నుంచి 18, 19 సంవత్సరాల పిల్లలకు ప్రతి ఒక్కరు కూడా ఈ నులు పురుగులు నివారణ చేయడానికి ఈ టాబ్లెట్ పంపిణీ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో జెడ్పీహెచ్ఎస్లో ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎంపీపీ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, గౌరవ హెచ్ఎం గారికి, ఎంపీటీసీలకు, మరి విద్యార్థిని విద్యార్థులకు, health department ANM, ASHA worker, ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా, ప్రెస్ మిత్రులకు కూడా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభించుకొని ప్రతి పాఠశాలలో మరొక రోజు కేటాయించుకొని ఏఎన్ఎంలు కానీ, ఆశా వర్కర్లు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్స్ కానీ మరి ప్రతి గ్రామంలో వెళ్ళి మరి పిల్లలందరికీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉంది. ఏదైతే ప్రభుత్వ కార్యక్రమం నిర్వహిస్తుందో మరి దాన్ని 100% సక్సెస్ చేసే విధంగా మీరందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా మీకు తెలుసు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేస్తూ ఉన్నాం. మరి అదే విధంగా మరి ముందు కూడా ప్రతి స్కూల్లో కూడా ఈ కార్యక్రమం.
ఎంపీడీఓ గారికి మరియు సెక్రటరీ గారికి మరియు స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులకు మరియు అన్ని స్కూల్లో హెచ్ఎంలకు, ప్రైమరీ స్కూల్ మరియు హై స్కూల్ వాళ్ళ హెచ్ఎంలకు, పిల్లలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మేము దాదాపుగా ప్రతి సంవత్సరం వస్తున్నాం, గుర్తుందా మీకు?
ఏం చెప్తున్నామని గుర్తుందా? ముఖ్యంగా ఈ నులి పురుగులు అనేటి ఇంత నులి పురుగులు ఉండొద్దు అని ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు తీసుకుంటున్నామంటే, కడుపులో ఉండేటువంటి తయారైనటువంటి ఈ నులి పురుగుల వల్ల రక్తహీనత రావడం కానీ, దానివల్ల ఆడపిల్లల్లో వివిధ రకాలైనటువంటి సమస్యలు తలెత్తడం, మున్ముందు భవిష్యత్తులో చాలా సమస్యలు తలెత్తడం కానీ జరుగుతుంది. అలాగే అబ్బాయిల్లో కూడా వివిధ రకాలైనటువంటి ఉదర సంబంధిత వ్యాధులు అనేవి రావడం జరుగుతుంది. దానివల్ల పోషణ లోపం అనేది ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే పోషణ లోపం ఉంటుందో త్వరగా అలసిపోవడం, నీరసించిపోవడం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఉత్సాహంగా ఉండకపోవడం అనేది కనిపించేటువంటి లక్షణాలు. అయితే వీటి వల్ల ఇది చిన్న సమస్యగా అనిపించవచ్చు, కానీ మీరందరూ కూడా రేపు దేశాన్ని తీర్చిదిద్దే పౌరులు. అందరూ మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని మన ప్రభుత్వాలు ఖచ్చితంగా వీటిని నివారించే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ ట్యాబ్లెట్స్ వేసుకోండి. ట్యాబ్లెట్స్ వేసుకుంటేనే చదువు రాదు, చదువు కూడా బాగా చదవాలి. ఇప్పుడే స్కూల్స్ స్టార్ట్ అయినాయి. నేను ఒక చిన్న సలహా చెప్తా, మీకు నచ్చితే పాటించండి. ఇవాళ స్కూల్లో ఒక లెసన్ చెప్తారు. ఆ లెసన్ చెప్పిన తర్వాత 6 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ 6 సబ్జెక్ట్స్లో లెసన్స్ చెప్తారు. 45 మినిట్స్ వాళ్ళు చెప్తారు. మనం ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత చదవడానికి ప్రయత్నించండి. ఒక్కసారి చదివితే మళ్ళీ ఎగ్జామ్స్ రాసేటప్పుడు చాలా చాలా ఈజీగా ఉంటుంది. అది నేను ఫాలో అయిన ప్రాసెస్, నాకు నచ్చింది. మీరు ఖచ్చితంగా చేయండి. ఇక్కడ మనకి పోయినసారి కొంత ఉత్తీర్ణత శాతం అనేది ఇబ్బందికరంగా మారింది. మీకు తగినటువంటి అవకాశాలు కానీ, అవసరమైనటువంటి ఏదైనా ఉన్నట్లయితే ఇవ్వడం కానీ, అందరూ కూడా స్థానికంగా ఉండేటువంటి పెద్దవాళ్ళు, పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు చాలా ముందుకు వస్తున్నాయి. మేము చదువుకున్నప్పుడు ఇలా లేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది. మీకు మంచి ప్రోత్సాహకాలు.